అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఇస్లాం మత బోధనా కేంద్రాలైనటువంటి మదరసాల్లో విద్యార్జనకి హిందువులు, ఇతర ముస్లిమేతరులు తమ పిల్లల్ని పంపించొద్దని బాలల హక్కుల రక్షణ జాతీయ కమిషన్ ఎన్సిపిసిఆర్ అధ్యక్షుడు ప్రియాంక్ కనుంగు విజ్ఞప్తి చేశారు. మదరసాల్లో రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని, పిల్లల్ని మతం మారుస్తున్నటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఆయన హెచ్చరించారు. ప్రియాంక్ కనుంగు ఇవాళ సామాజిక మాధ్యమాల ద్వారా జారీ చేసినటువంటి ఒక ప్రకటనలో తన ఆందోళనని వెలుబుచ్చారు. మదరసాలు ఇస్లామిక్ మత విద్యను బోధించే కేంద్రాలు, అవి విద్యా హక్కు పరిధిలో లేవు. మదరసాల్లో ముస్లిమేతర విద్యార్థులను చేర్పించుకోవడం ఆ చిన్నారుల మౌలిక రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన మాత్రమే కాదు, సమాజంలో మతపరమైనటువంటి విద్వేషాలను వ్యాపింపజేసేటువంటి కారణం కూడా కాగలదు అని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ సమస్యను నిలువరించడానికి ప్రస్తుతం మదరసాల్లో చదువుతున్నటువంటి ముస్లిమేతర విద్యార్థులకు సాధారణ పాఠశాలల్లో చదువుకునే అవకాశాలు కల్పించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాలకి పిలుపునిచ్చారు. ఎన్సిపిసిఆర్ సిఫార్సుల్ని పరిగణనలోకి తీసుకునేటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేశారని వివరించారు. ప్రియాంక్ కనుంగు మరో విషయం పైన కూడా ప్రజల్ని హెచ్చరించారు. ఇస్లామిక్ సంస్థ జమియాత్ ఏ ఉలేమా ఏ హింద్ సంస్థ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తోందని, ఆ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. దేవబంద్కి చెందినటువంటి దారుల్ ఉలూమ్ అనే ముస్లిం సంస్థ గజ్వాయే హింద్ భారతదేశాన్ని ఆక్రమించడం అనేటువంటి విధానాన్ని సమర్థిస్తోంది. వాళ్ళపైన కమిషన్ గతంలో చర్యలు తీసుకుంది. దాంతో దారుల్ ఉలూమ్ అనుబంధ సంస్థ అయినటువంటి జమియాత్ ఉలేమా ఏ హింద్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తూ ప్రజల సెంటిమెంట్లని రెచ్చగొ రెచ్చగొడుతుంది అని ఆయన హెచ్చరించారు. ఉత్తరప్రదేశ్లోని దేవబంద్ వద్ద ఒక గ్రామంలో కొన్ని నెలల క్రితం ఒక హిందూ బాలుణ్ణి బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చారు. అతనికి సుంతి కూడా చేశారు. ఆ విషయాన్ని ప్రియాంక్ ఉదహరిస్తూ హిందూ పిల్లల్ని లక్ష్యం చేసుకుంటున్నారని వివరించారు. పిల్లలకు కూడా మత స్వేచ్ఛ ఉంటుంది, దాన్ని ఎవరు ఉల్లంఘించకూడదు. మత ఛాందస సంస్థలు చేసేటువంటి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దంటూ ప్రజలకు నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల కోసం మంచి భవిష్యత్తును నిర్మించండి, వారి స్వేచ్ఛను కాలరాయకండి అంటూ తప్పుడు వార్తలను నమ్మొద్దంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బాలల హక్కుల రక్షణ జాతీయ కమిషన్ అధ్యక్షుడు స్వయంగా చేసినటువంటి ఈ విజ్ఞప్తి విద్యా వాతావరణాన్ని మత మార్పిడి ముఠాలు ఎలా కలుషితం చేస్తున్నాయో, ఎంత ఆందోళనకరంగా మారుస్తున్నాయో తెలియజేస్తుంది. బాలల హక్కులు, వారి స్వేచ్ఛ విషయంలో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలియజేస్తూ హెచ్చరిస్తోంది. ఈ విషయంలో తల్లిదండ్రులందరూ, ముఖ్యంగా హిందూ తల్లిదండ్రులు, ఇతర మతాలకు సంబంధించిన తల్లిదండ్రులు ఈ సూచనని దృష్టిలో పెట్టుకుని తమ పిల్లలు ఎవరు కూడా మదరసాలకు వెళ్లకుండా ఉండేలాగా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.